Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, మనం ఒక 4 వీక్స్ నుంచి ఈ యొక్క వాయిస్ ఓవర్ అనేది చెప్పలేకపోయాను కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అదేవిధంగా మనకి నిన్న పెట్టినటువంటి యొక్క వీడియో కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకుంటానని చెప్పి ఉన్నారు. కాబట్టి మీరేంటంటే ఈ యొక్క ఇష్యూ అయితే చాలా ప్రాబ్లంగా ఉండి ఉండటం వల్ల మనం యొక్క వాయిస్ ఓవర్ అనేది చేయడం జరగలేదు. మరియు ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే ఈరోజు పెట్టబోయేటటువంటి వీడియో ఇది మనకు ఒక రైతు ఇదైతే మనకి పంపించడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి మనకి పంపించారంటే ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా వెలిగండ్ల మండల్ మరియు గన్నవరం అనే ఈ యొక్క విలేజ్ సంబంధించిన ల్యాండ్. ఈ యొక్క రేట్ వచ్చేసరికి మనకి దగ్గర సుమారుగా 1,97,000 రూపాయలుగా ఉంది. అంటే దగ్గర దగ్గర ఒక 2 లక్షలుగా ఉండి ఉన్నది. కాబట్టి ఇది మొత్తం కూడా మామిడి తోటగా ఉండి ఉన్నది. ఇది చిత్తూరుకి సంబంధించినటువంటి మామిడి ఇదంతా కూడా. అయితే ఈ యొక్క ల్యాండ్లో మనకి 4 బోర్వెల్స్ ఉండి ఉన్నవి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. ఈ ల్యాండ్ మొత్తం కూడా ఎక్స్టెంట్ వచ్చేసరికి మనకి 4 ఏకర్స్గా ఉండి ఉన్నది ఈ యొక్క ల్యాండ్. కాబట్టి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఈ ల్యాండ్ని కొనాలనుకున్న వాళ్ళు విత్ మ్యాంగో ట్రీస్ అయితే కొంచెం అమౌంట్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా మన ఛానల్ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. కొంచెం లేట్ అయినా కానీ నేను మీకు రెస్పాండ్ అయితే ఇస్తాను. మరి అదేవిధంగా మీరు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు తప్పనిసరిగా మన ఛానల్ తరపున అయితే చాలామంది సబ్స్క్రైబర్స్ ల్యాండ్లు అయితే తీసుకున్నారు. కాబట్టి మీరు ఏంటంటే మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ఒక 100 మెంబర్స్కి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయటం వల్ల ల్యాండ్ని తీసుకుని ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా ఏ విధంగా ల్యాండ్ అమ్మాలి కొనాలనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మీరు మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్ యొక్క వీడియో అనేది మీరు చూడటానికి అనుకూలంగా ఉంటుంది. మరియు thank you for watching my dear friends.